you yeah. ಎಂತಲ್ಲಿ ನಿನ್ನಾಶ ಇಲ್ಲ ಮನಸ್ಸು ಬರ್ತಲು ಒದ್ದು ರೋಜ್ಞಾನ ಅಂತ ಕೋರಿ ಜರಾನೇ ಬೀಚ್ నేను ఎమ్మెల్యే అని దానికంటే ముందు మీకు అన్నంతల్లి నా పిల్లలతో సమానం ఈరోజు ఏదో సమ్మెలో కూర్చుంటే మిమ్మల్ని నేను గురుడి కొట్టేచ్చేదని చెప్పే మాటలు కాదు మీతో నేను పరిచయం నాటి నుంచి మీతో కలిసిన ప్రతి సందర్భంలోనూ మీతో మాట్లాడినప్పుడు ఇదే ప్రేమను ఇదే అభిమానాన్ని మీ పట్ల ఇదే సానుకూలతనే స్పందించిన తప్ప ఎప్పుడు వేరుగా మాట్లాడలేదు మా ప్రభుత్వంలో నేను ఉన్నప్పటికీ వేరే ప్రభుత్వంలో మీరు ఉన్నప్పటికీ నేను ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటా పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంతో ఒక మనిషి బ్రతకడానికి సరిపోదనేది నా వ్యక్తిగత అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి వంద వంద శాతము పేద మత్సరి వర్గాలకు సంబంధించిన ప్రభుత్వం పేదవాళ్ళ యొక్క జీవితాలలో వెలుగులు నింపడానికి ఆయన ముఖ్యమంత్రిగా రాజకీయాల్లోకి వచ్చినాడు ఆయన ప్రధానమైనటువంటి అస్త్రమే ప్రధానమైనటువంటి ఉద్దేశమే పేదరికం ఉండే ఇళ్లల్లో మూడు పూట్ల భోజనం చేసి ఆరోగ్య విషయంలో డబ్బులు లేక మరణించే స్థితిలో ఉండక వారి బిడ్డలు చదవడానికి డబ్బులు లేక కార్మికులుగానో శ్రామికులుగానో మిగిలిపోకుండా ఉన్నతమైన శిఖరాలు లేక వచ్చేదాని కోసం నేను రాజకీయాలు లేక వచ్చినాను అని చెప్పిన మనిషి అది సిద్ధాంతం కరెక్ట్ కూడా మరి ఆయన సిద్ధాంతమే పేదరికంలో ఉండే కుటుంబాలను ఉద్ధరించడం కోసము మూడు పూట్లా భోజనం చేసి సంతోషంగా ఉండే కార్యక్రమే ఆయన అయినప్పుడు ఆ పేదరికమైనటువంటి కుటుంబాలలో సగటు మనుషులు తల్లి మీరు మీ మీద ఈ ప్రభుత్వానికి కాఠిన్యం ఉంటుందే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మీ పట్ల కాఠిన్యం ఉండదు నేను బాగా చెప్తాను చూడండి వందకు వంద శాతం మీ పట్ల ప్రేమ ఉంటుంది సరైన సమయం సరైన అనుకూలత కోసం కాస్త మీరు బాధ పెట్టినట్టు అనిపించవచ్చు కానీ మూలమైతే మాత్రం హృదయంలో ఉండే ఉద్దేశం అయితే మాత్రం అంగనవాడి టీచర్లకు అంగనవాడి వర్కర్ల యొక్క జీతాలు పెంచాలనే సదుద్దేశం సత్సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారికి నిండుగా ఉంది తల్లి ఇది సత్యం మేము కూడా మాట్లాడినాం కదా ఆ ప్రభుత్వంలో వ్యక్తులుగా ఎమ్మెల్యేలుగా మేము కూడా ఇక్కడ మీరు ధర్నా చేస్తా అంటే మీ దగ్గరికి రాలేకపోయినా ప్రభుత్వానికి ఫోన్లు చేసి కలుసుకొని నిన్న ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కూడా మీ ప్రస్తావన చేసి ఏమి జరుగుతుంది ఎందుకు ఆలస్యం జరుగుతుంది అనే విషయాలు కూడా మేము ఆలోచన చేసినాం సానుకూలమైనటువంటి వాతావరణాన్ని ఆయన వ్యక్తపరిచినాడు అయితే ఈరోజు మీకు జీతాలు పెంచే పరిస్థితికి వస్తే మరింత ఆశా వర్కర్లు కానీ మరింత మున్సిపల్ ఎంప్లాయీస్ కానీ జీతాలు పెంచాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కాస్త భారం అవుతుందని చెప్పి ఆలోచన చేసుకునే విషయంలో పదహైదు రోజులు మిమ్మల్ని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితితో ఎండలో మిమ్మల్ని కూర్చోబెట్టే పరిస్థితి చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి విచారం ఉంది మాకు బాధ ఉంది ముఖ్యంగా మీ ఎన్న రాచేమకి తీవ్రమైన బాధ ఉంది మిమ్మల్ని వీధి ఎక్కించినందుకు స్పష్టంగా చెప్తానా మీ అందరి తరఫున ముఖ్యమంత్రి గారు నేను కూడా అభ్యర్థిస్తా ఉన్నా సమయం చూసుకొని ఆయన మీకు జీతాలు పెంచుతానని చెప్పి సంబంధించిన మంత్రి బొత్స సత్యనారాయణ గారు కూడా తెలియజేసినారు ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాతనే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మీకు మీ వాళ్ళతో చర్చలు చేసినప్పుడు చెప్పినారు పెంచడానికి సంసిద్ధంగా ఉన్నాం సమయం కోసం మాత్రమే అడుగుతా ఉన్నామని చెప్పినారు ఇక్కడ ఎక్కడే కానీ మీతో జీతం పెంచము చెప్పలే మీ జీతం సరిపోతుంది అని చెప్పలే మీకు జీతం పెంచాల్సిన అవసరం ఉంది పదకొండు వేల ఐదు వందల రూపాయలతో కుటుంబం పోషణ జరిగేది కష్టం కాబట్టి ఒకేసారి ఇరవై ఆరు వేలు కాకపోయినా కొద్దో గొప్పో కొద్దో గొప్పో సంవత్సరానికో రెండేళ్లకో మూడేళ్లకో రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పెంచుకుంటూ పెంచుకుంటూ రావాల్సిన పరిస్థితి అయితే ఉంది ఆ పరిస్థితి కొంత సమయం కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేసినారు తప్పనిసరిగా కాస్త సమయాన్ని మాకు ఇచ్చే ఏర్పాటు మీరు చేస్తే మీ జీతభత్యాలు పెంచడమే కాకుండా మీ మనసుకు తృప్తి కలిగేటటువంటి నిర్ణయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందనేది మనస్ఫూర్తి నీకు తెలియజేస్తాను ఇక ప్రొద్దుటూరు నియోజకవర్గాల వరకు మీరు ఎప్పుడు మీరు ధర్నా చేస్తూ ఉన్నా కూడా నా మనసుకైతే బాధే తల్లి ఈరోజే కాదు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీరు ధర్నా చేసినప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్లను వర్కర్లను గుర్రాలతో తెక్కించి కొట్టినప్పుడు కానీ జడలు పట్టుకొని మిమ్మల్ని ఈడ్చినప్పుడు కానీ ఆ రోజు బాధపడుతున్నాం ఈరోజు మీరు రోడ్డు ఎక్కినప్పుడు మేము బాధపడే పరిస్థితి ఉంది కారణం మీరు మా ఇంటి ఆడబిడ్డలాగా భావించినాం మా చెల్లెలాగా భావించినాం మా చెల్లెలాగా మీరు మిమ్మల్ని భావించినా కాబట్టే మొట్టమొదటిసారే జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని నా ఆడబిడ్డలకు సారా చీర పెట్టాలనుకున్నప్పుడు అంగన్వాడి ఆయాలను తీర్చాలనే మొట్టమొదటి ఎన్నుకున్నా మీ వెయ్యి మందికి నేను సారా చీర ఇక నేను చేయదక సహాయం ఏదైనా ఉంటే ఎప్పుడైనా మీకోసం చేస్తా తల్లి ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం కొవ్వూరు గ్రాండ్ హోటల్ ఒకసారి మాట్లాడుకున్నాం యాభై వేల రూపాయలు మీరు రిటైర్ అయిన తర్వాత యాభై వేలు కదా ఇప్పుడు లక్ష రూపాయలు చెప్పినారు ముఖ్యమంత్రి గారు యాభై వేల రూపాయలు ఇచ్చేటప్పుడు మీరు అడగక ముందే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు ఆయాలు గొంతెత్తి ఎవరు ప్రశ్నించడం ముందే ఈ చెల్లెల్ని అన్నని అడగముందే అన్ననే ఈ చెల్లెల ముందుకు వచ్చి రిటైర్ అయినప్పుడు ముప్పై సంవత్సరాలు పనిచేసిన తర్వాత రిటైర్డ్ అయ్యి ఇంటికి పోయినప్పుడు యాభై వేల రూపాయలతో ఇంటికి పోవడం అనేది నాకు ఇష్టం లేదు కనీసం రెండు మూడు లక్షలన్నా మీకు వస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేనే మీతో మాట్లాడి మీకు రెండు లక్షల రూపాయలు రిటైర్ అయినప్పుడు వచ్చేదానికి కావాల్సిన స్థితిని నా సొంత డబ్బులతో చేసేదానికి కార్యోన్ముఖులే ప్రయాణం చేస్తానని కూడా మీకు నేను అని చెప్పినా రెండు లక్షల రూపాయలు మీకు రావాలంటే మీ వయసును బట్టి నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ బాల్ మీకు ఇస్తే కదా రిటైర్డ్ అయిన సమయానికి మీకు ఆ రెండు లక్షలు ఏర్పాటు చేస్తానని చెప్పిన ఆ రోజు వచ్చినారా మీరు అంతా కాలేదాము మీ అందరికీ వెయ్యి మందికి చేయాలంటే రెండు మూడు కోట్ల రూపాయల డబ్బుని పెట్టుబడి పెట్టి ఇవ్వాల్సిన వస్తుంది కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని ఆ రోజు చెప్పినాం ఇది అయితే మనకు మీకు రెండు లక్షల రూపాయలు వచ్చేదానికి కావాల్సిన డబ్బును నా డబ్బును వేసినా సరే మీకు చేయడానికి సంసిద్ధంగా ఉండాలని ఆ బుద్ధి చెప్పినా ఈ బుద్ధి కూడా ఆలోచనలు ఉన్నాయి మీరు ధర్నా చేసినా చేయకపోయినా ఏదో ఒక ఫైన్ మార్నింగ్ ఒక మంచి వార్తతోనే మీకు రెండు లక్షలు వచ్చేదానికి కావాల్సిన ఏర్పాటు అయితే మీకు చేస్తాడు కావాలనే కోరిక నాకుంది మీతో మాట్లాడాలని ఉంది మీకు కొంత ఊరటినిచ్చే మాటలు చెప్పాలనే కోరిక ఉంది రాకపోవడానికి కారణం ఏంటంటే అందరు చెల్లెళ్ళు మంచివాళ్ళు అయినప్పటికీ ఎక్కడో ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మందో చెల్లెళ్ళు మంచివాళ్ళు అయినప్పటికీ ఆవేశపరులు ఉండి నేను వచ్చినప్పుడు సీఎం డౌన్లో ఉండడమో ఈ ప్రభుత్వం నశించాలని మాట్లాడడమో అటు మాట్లాడితే నాకు కూడా బాధేగా తల్లి నా సమక్షంలో నా నాయకుని మీరు డౌన్ డౌన్ అన్నప్పుడు నా ప్రభుత్వం నశించాలన్నప్పుడు జగన్ ఇంటికి పంపిస్తామన్నప్పుడు బాధ కలుగుతుంది అన్నా చెల్లెల మధ్య ఆ రాకూడదు కాబట్టి మీ హక్కుల కోసం మీకు పోరాటే పోరాటం చేసే బాధ్యత నైతిక విలువలు మీకు ఉన్నాయి కాబట్టి నైతిక హక్కులతో మీ పోరాటం మీరు చెయ్యొచ్చు దానికి స్వేచ్ఛ ఉంది కాబట్టి జస్ట్ దాన్న కొనసాగజని నా చెల్లెళ్ళు శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాలతో ఉద్యమాలు కొనసాగించే అర్హత రాజ్యాంగంలో మనందరికీ ఇచ్చినారు బాబా సాహెబ్ అంబేద్కర్ కాబట్టి ఇబ్బంది లేదు నా చెల్లెళ్ళు చేనుకున్నాను బాధపల్లె అయితే నా సమక్షంలో నాయకుడిని విమర్శించినప్పుడు నా శివులకు ఇబ్బందిగా ఉంటుంది నా హృదయానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీ సమక్షం లేదు రాలే తల్లి రేపైనా మీరు ధర్నా చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి విమర్శించకుండా మీ హక్కుల కోసం పోరాటం చేసే ప్రతిరోజు వచ్చి మీ ధర్నాలో కూర్చుంటాడు